ధర్మం గతి తప్పినప్పుడు, అధర్మం పెరిగిపోయినప్పుడు ఈ విశ్వాన్ని కాపాడేందుకు శ్రీ మహావిష్ణువు అవతారాన్ని స్వీకరించి ధర్మాన్ని రక్షిస్తాడు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం ధర్మాన్ని రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు స్వీకరించిన అవతారాల్లో మొదటి అవతారం మత్స్యావతారం. వ్యాసమహర్షి రచించిన vishnu puran ప్రకారం శ్రీ మహావిష్ణువు హయగ్రీవుడనే రాక్షసుని సంహరించేందుకు మత్స్యావతారాన్ని స్వీకరించాడు. కశ్యప మహాముని ధనుదంపతుల కుమారుడైన హయగ్రీవుడు రాక్షసులకు రాజు. ఒకరోజు హయగ్రీవుడు దానవుల కంటే మానవులకు సద్గతులు కలుగుతున్నాయని, అందు కారణం ఏమై ఉంటుందా అని ఆలోచించసాగాడు. తీవ్రంగా ఆలోచించిన తర్వాత వేదముల వలనే మానవులకు సద్గతులు కలుగుతున్నాయని గ్రహించాడు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి అందించిన 4 వేదాలను మానవులకు చెందకూడదని భావించిన హయగ్రీవుడు రాక్షస జాతిని ఉద్ధరించడానికి బ్రహ్మదేవుడు యోగ నిద్రలో ఉన్న సమయాన్ని ఉపయోగించుకొని వేదాలను దొంగిలించి సముద్రం అడుగున వెళ్ళి దాక్కుంటాడు. కొంతకాలం తర్వాత ప్రళయమే ప్రపంచాన్ని మింగేసే సమయం, అందరూ అల్లాడుతున్న క్షణం. అటువంటి సమయాన భక్తులని కాపాడటానికి, వేదాలను సంరక్షించటానికి భగవంతుడు ఒక చేప రూపంలో ఈ భూమిపై అవతరించాడు. ఇదే శ్రీ మహావిష్ణువు యొక్క తొలి అవతారం మత్స్యావతారం. ఈ మత్స్యావతారం గురించి శ్రీమద్ భాగవతం 8వ స్కందం 24వ అధ్యాయంలో, ఇంకా మత్స్య పురాణంలో ఇది పూర్తిగా మత్స్యావతారాన్ని వివరించే పురాణం. ఇంకా vishnu puran, అగ్ని పురాణం, పద్మపురాణంలలో కూడా మత్స్యావతారం గురించి ప్రస్తావనలు ఉన్నాయి. సత్యయుగం అంతంలో కాలచక్రం తిరుగుతున్న కొద్దీ భూమిపై అధర్మం పెరిగిపోయింది. ప్రపంచం పూర్తిగా ధర్మ విరుద్ధంగా మారింది. అనేక అసుర శక్తులు పెరిగిపోయాయి. దాంతోపాటు మానవాళి భయంకరమైన ప్రళయంను ఎదుర్కొంటుంది. ఈ ప్రళయంలో వేదాలు కూడా నశించిపోతాయన్న ప్రమాదం ఎదురైంది. అందుకే భగవంతుడు స్వయంగా మత్స్య రూపంలో భూమిపై అవతరించాల్సి వచ్చింది. సత్యవ్రతుడు అనే రాజు శూరుడు, ధర్మాత్ముడు, యోగి. అతడు ప్రతిరోజు తపస్సు చేస్తూ గోదావరి నదిలో స్నానం చేసేవాడు. ఒకరోజు అతడు స్నానం చేస్తుండగా తన చేతిలోకి ఒక చిన్న చేప వచ్చింది. ఆ చేప రాజుతో ఇలా అంటుంది, ఓ రాజా, నన్ను కాపాడు, నేను చిన్నవాణ్ణి, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి, నీ దగ్గరే నాకు రక్షణగా ఉంటుంది. అప్పుడు సత్యవ్రతుడు ఆశ్చర్యంగా, ఓ, ఇలా మనుషులతో మాట్లాడే చేప నీవు ఎవరవు? సరే, నన్ను ఆశ్రయించావు కాబట్టి నీకు రక్షణ ఇవ్వటం నా ధర్మం అని చెప్పి అతడు ఆ చేపను కమండలంలో పెట్టి ఆశ్రమానికి తీసుకెళ్తాడు. కమండలంలో పెట్టిన చేప పెద్దదవుతుంది. తర్వాత ఓ పెద్ద పాత్రలో ఉంచుతాడు. అది కూడా సరిపోదు. చివరికి సరస్సులో ఉంచుతాడు. సత్యవ్రతుడు ఆశ్చర్యంగా, ఇది సాధారణ చేప కాదు, ఇది దివ్యత్వంతో కూడిన మత్స్యం, నీకు అసలు ఏం కావాలి అని అడుగుతాడు. ఆ చేప ఆకాశవాణిలా మాట్లాడుతుంది. చేప రూపం నెమ్మదిగా మత్స్యావతారంగా మారుతుంది. మత్స్యావతారమైన పరమాత్ముడు శాంత స్వరంతో, ఓ సత్యవ్రత, నేను ఈ జగత్తును నాశనం చేసే మహాప్రళయానికి ముందుగానే వచ్చాను. త్వరలోనే ఆ మహాప్రళయం మొదలవుతుంది. నీకు ఓ తెప్ప లభిస్తుంది. అందులో సప్త ఋషులను, ఔషధాలను, విత్తనాలను ఉంచు. నేను మత్స్య రూపంలో తెప్పను హిమవంత పర్వతాల దాకా లాగుతాను. నీ సహాయంతో భవిష్యత్తు మానవజాతి కాపాడబడుతుంది అని చెప్తాడు. అప్పుడు సత్యవ్రతుడు వినయంగా చేతులెత్తి, ప్రభు, ఇది నా భాగ్యంగా భావిస్తాను, నేను మీ ఆదేశాలను పాటిస్తాను అని చెప్తాడు. మహాప్రళయం దూసుకు వస్తుంది.
నీలాకాశం, ఉరుములు, సముద్ర జలాలు పొంగిపొర్లుతూ భూమిని ముంచేస్తున్నవి. కాలం తీరింది, భూమంతా జలమయమైంది. ఆ సముద్రపు తుఫాన్ల మధ్య ఒక తెప్ప, అందులో సత్యవ్రతుడు, సప్త ఋషులు ఉన్నారు. మత్స్య రూపంలో ఉన్న భగవంతుడు ఉద్భవిస్తాడు. అద్భుతమైన ధ్యానమూర్తిగా తలపై శంఖంతో, వెంట్రుకలు బంగారు తేజస్సుతో, కంటి వెలుగు సముద్రాన్ని ప్రకాశింపజేసేలా ఉన్నాడు. మత్స్యావతార రూపంలో ఉన్న భగవంతుడు, ఓ రాజా, తెప్పను తాడుతో నా కొమ్మికి కట్టు అన్నాడు. సత్యవ్రతుడు మత్స్యం కొమ్ముకి తాడు కట్టిన తర్వాత మత్స్యరూపధారి భగవంతుడు నెమ్మదిగా హిమవంత పర్వతాల వైపు లాగుతూ వెళ్తాడు. ఈ సమయంలో భగవంతుడు వేదాల మూలతత్వాన్ని ఋషులకు బోధించాడు. వేదాలు దొంగిలించి సముద్రంలో దాక్కున్న హయగ్రీవ అనే అసురుణ్ణి మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు సంహరించి వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగిస్తాడు. ఆ నాలుగు వేదాలే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ప్రపంచానికి ధర్మాధర్మాలను చెప్పే పరమ పవిత్రమైన గ్రంథాలు ఇవే. ఈ విధంగా భగవంతుడు మత్స్య అవతారం ఎత్తి వేదాలను ఇంకా సత్యవ్రతుడు ఋషులు ఉన్న తెప్పని మహాప్రలయం నుండి రక్షిస్తాడు. మత్స్యావతారమైన భగవంతుడు, ఓ సత్యవ్రత, భవిష్యత్తులో నీవు వైవస్వత మనుగా జన్మించి మానవజాతిని ముందుకు నడిపిస్తావు అని అంటాడు. అప్పుడు సత్యవ్రతుడు భక్తితో, నీ లీలలు అంతులేని విశాలమైనవి ప్రభు, నీ సేవే నా జీవితం అంటాడు. మన మానవజాతి ఇతనినే మనువు అని పిలుస్తుంది. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తడానికి ముఖ్య కారణాలు వేదాలను సంరక్షించటం, సప్త ఋషులకు ధర్మబోధ, మానవాళికి పునఃప్రారంభం, ధర్మానికి ఆద్యస్తంభం. ఇవన్నీ మత్స్యావతారుడి రక్షణతో కొత్త యుగానికి బాట వేశాయి. శ్రీమన్నారాయణుడు మత్స్యావతారం స్వీకరించి వేదాలను కాపాడిన మార్గశిర శుద్ధ ద్వాదశిని మత్స్య ద్వాదశిగా జరుపుకోవడం ఆనాటి నుంచి సాంప్రదాయంగా మారింది. మత్స్య ద్వాదశి రోజు ఈ మత్స్యావతారం కథను విన్నా చదివినా కష్టాలు తొలగిపోయి సకల శుభాలు చేకూరుతాయని విశ్వాసం. తర్వాతి అవతారం కూర్మావతారం. ప్రళయం ముగిసిన తర్వాత సృష్టి తిరిగి ప్రారంభమైంది. కానీ ధర్మాన్ని నిలబెట్టేందుకు ఇంకా మరిన్ని అవతారాలు అవసరమయ్యాయి. అందుకే భగవంతుడు రెండోసారి కూర్మావతారంలో అవతరించాడు. ప్రళయాన్ని జయించి వేదాలను సంరక్షించి భూలోకాన్ని తిరిగి ధర్మ మార్గంలో నడిపించిన మత్స్యావతారం పరమ పవిత్రమైనది. దాని ఉపదేశం భగవంతుడిపై విశ్వాసం ఉంటే ఎంతటి అలలైనా మన జీవిత నౌకను ఒడ్డుకు చేర్చగలవు. నెక్స్ట్ ఎపిసోడ్లో కూర్మావతారం గురించి తెలుసుకుందాం. పాలసముద్ర మదనం, అమృత సిద్ధి, దేవాసుర సంఘర్షణ వెనుక అసలైన కథను తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.